గొండుపాలెం అడవిలో ఒక నక్క ఉండేది. అది చిన్న చిన్న జంతువులను, పక్షులను మోసం చేసి అవి తెచ్చుకున్న ఆహారాన్ని దొంగలించేది. ఒకరోజు కాకి మాంసం ముక్క తెచ్చుకుంది. దాన్ని చూసి కాజేయాలనుకుంది నక్క. కాకి కూర్చున్న చెట్టు కిందకు చేరి, ఓ కాకమ్మ, నీకు పొద్దున్నే చిలక మాంసం భలే దొరికిందే. దాని మోసం గ్రహించక, ఇది చిలక మాంసం కాదు, జింక మాంసం అనడంతో కాకి నోట్లోని మాంసం ముక్క కింద పడింది. వెంటనే దాన్ని నోట కరుచుకుని పారిపోయింది నక్క. ఇంకో రోజు కొంగ చెరువులో చాలాసేపు నిల్చుని ఒక చేపను పట్టింది. అది చూసిన నక్క, ఓ కొంగ మామ, నువ్వు చేపలు పట్టే విధానం చాలా బాగుంటుంది, ఈసారి పట్టేటప్పుడు చూడాలని ఉంది. దాంతో కొంగ నోట్లో ఉన్న చేపను ఒడ్డుకు వేసి, ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే చూపిస్తా అంటూ మరో చేపను పట్టడానికి వెళ్ళింది. అంతే, నక్క చేపను అందుకుని పరుగులందుకుంది. అది చూసి కొంగ విస్తుపోయింది. మోసపోయినట్లు గ్రహించింది. కాకిని సైతం మోసం చేసిన విషయం కొంగకు చెప్పింది. అదే ప్రాంతంలో నివసించే కుందేలు. దాంతో కాకి, కుందేలు, కొంగ ఒకటై నక్క పీడ వదిలించాలనుకున్నాయి. పథకం వేశాయి. మరుసటి రోజు నక్కను చూసి, మాలాంటి చిన్న ప్రాణులను మోసం చేయడం కాదు, నీకు ధైర్యం ఉంటే మృగరాజుని మోసం చెయ్యి, అప్పుడు నువ్వు గొప్పదానివి అని ఒప్పుకుంటామన్నాయి కాకి, కొంగ. అలా చేయడం వలన నాకేంటి లాభం, పైగా ప్రమాదం కూడా అంది నక్క. నువ్వు ఒక్కసారి మృగరాజుని మోసం చేశావంటే నీకు ప్రతిరోజు మేము మాంసం, చేపను తెచ్చి ఇస్తాం అన్నాయి. ఇదేదో బాగుందే, మృగరాజుని మోసం చేయడం పెద్ద కష్టం కాదు అని మనసులో అనుకుంది నక్క. సరే, రేపే మృగరాజుని మోసం చేస్తా చూడండి అని సవాలు విసిరింది నక్క. మృగరాజును మోసం చేయాలంటే మరొకరి సహాయం కావాల్సిందే అనుకుని తోడేలుని సహాయం చేయమని అడిగింది నక్క. ఓస్, అంతేనా, తప్పకుండా సహాయం చేస్తా అంది తోడేలు. మరుసటి రోజు వేటకు బయలుదేరిన మృగరాజుని అనుసరించాయి నక్క, తోడేలు. వాటిని గమనిస్తున్నాయి కాకి, కొంగ. కాసేపటికే ఓ జింకను వేటాడింది మృగరాజు. తీరుబడిగా తిందామని చెట్టు కింద కూర్చుంటే పక్కనున్న పొదల్లో ఏదో అలికిడి అయ్యింది. ఏమిటా అని అటువైపు వెళ్ళింది మృగరాజు. పక్కనే మాటు వేసిన నక్క జింకను నోట కరుచుకుని పరిగెత్తింది. అది చూసిన కాకి, మహారాజా, ఆ నక్క మిమ్మల్ని మోసం చేసింది, మీరు వేటాడిన జింకను పట్టుకుని పారిపోతోంది అని చెప్పింది. ఆకలి మీద ఉన్న మృగరాజు మరుక్షణమే నక్క వెళ్ళిన వైపు పరుగు తీసింది.
తనని తరుముకు వస్తున్న మృగరాజుని చూడగానే నక్క గజగజ వణికింది. జింకను వదిలేసి పారిపోయింది. జింకను పట్టుకుని తిరిగి వచ్చిన మృగరాజుతో, పొదల మధ్యన అలజడి చేసి మీ దృష్టి మరలించింది తోడేలు. అవసరమైతే మిమ్మల్ని చంపాలని వాటి పథకం అంటూ చెప్పింది కొంగ. దాని సంగతి చూస్తా అన్నాడు మృగరాజు. అనవసరంగా నక్క మాట విన్నాను, ఇక్కడే ఉంటే నా ప్రాణాలు తీస్తుంది అనుకుంటూ తోడేలు కూడా పరుగు తీస్తూ అడవి దాటింది. నక్కకు తగిన శాస్తి చేసిన కాకి కొంగకి అడవిలోని మిగతా జంతువులు అభినందనలు తెలిపాయి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే మా వీడియోకి ఒక్క లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.